ఏ పరిస్థితులకు ఆ పరిస్థితులు భిన్నమైనవి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, పార్టీకి కళ్ళు, చెవులు, ముక్కులు అన్నీ ఉన్నాయి. అధికార వర్గాలు ఉన్నారు, సమాచారం ఇచ్చేటువంటి వాళ్ళు, పార్టీ పరిశీలకులు ఉన్నారు, ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి సర్వేలు చేసేదానికి, విచారించుకునే దానికి. ఆ సర్వేల ప్రకారము నా పేరు తప్ప ఏ పేరు లేదు. నాకంటే ఎవరికైనా సర్వేల్లో, ప్రజాభిప్రాయంలో, నాయకుల సంఖ్యలో, నాయకుల బలంలో నాకంటే 2% 3% తక్కువ ఉన్నా కూడా ఏంటి పర్వాలేదు, ఇబ్బంది లేదు. నాకంటే ఇంకా 2% 3% తక్కువ టికెట్ ఇచ్చి నాకు ఇబ్బంది లేదు. కాబట్టి ఈసారి మాత్రము నేను త్యాగానికి సిద్ధంగా లేను. టికెట్ పొందేదానికి ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా అందరికంటే అర్హత నాకుంది. నేను 30,000 మెజార్టీతో ఖచ్చితంగా నేను గెలుస్తాను. ఎంపీ అభ్యర్థి కూడా ఒక 3-4 వేలు అటు ఇటు ఎంపీ అభ్యర్థి కూడా ఆ మెజార్టీ చేస్తాను. ఇంకా ఎవరి టికెట్ ఇచ్చినా కూడా 40,000 ఓట్లు తగ్గిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ వచ్చే 30,000 మెజార్టీ, ఇక్కడ వచ్చే 40,000 మరి తక్కువ, 60-70 వేల ఓట్లు తేడా వస్తుంది. ఎమ్మెల్యే సీటు పోతుంది, తర్వాత ఎంపీ సీటు కూడా గెలిచే అవకాశాలు పూర్తిగా దెబ్బతింటాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కోసం నిబద్ధతగా పనిచేసినటువంటి వాళ్ళని డబ్బుల కోసం, ఒత్తిళ్ల కోసం, పనుల కోసమో, కాంట్రాక్టుల కోసమో దేనికి లొంగనటువంటి వ్యక్తి నేను. ఈ ప్రభుత్వంతో ఏ రకమైనటువంటి స్వప్రయోజనం పొందకుండా కాంట్రాక్టులు కానీ, డబ్బులు వచ్చేటువంటి విషయాల్లో కానీ దేంతో కూడా నీతి నిజాయితీగా ఎంతో ఆర్థికంగా కూడా కోల్పోయి నేను పార్టీకి నిబద్ధతగా ఉన్నాను. నా నిబద్ధతకు తగినట్టు న్యాయం జరుగుతుంది, నా విధేయతకు తగినట్టు న్యాయం జరుగుతుంది, నా యొక్క సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్రకు తగినట్టు న్యాయం జరుగుతుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మరి ఏదో ఒక కారణం వల్ల, ఏదో ఒక ఈ యొక్క కలయికల వల్ల, సమీకరణాల వల్ల 6 ఎన్నికల్లో 4 ఎన్నికల్లో నాకు టికెట్ రాలేదు, ఒక ఎన్నికల్లో చివరి రోజు వచ్చింది, ఓడిపోయినాను. ఇది 6వ ఎన్నిక. కాలం మారిపోయింది. ఒక్క ఎన్నికల్లో టికెట్ రాకపోయినా నిలిచేవాడు ఏ పార్టీలో లేడు. ఒక్క ఎన్నికల్లో టికెట్ రాకపోయినా ఈ పార్టీలో గెలిచి ఈ పార్టీలో పదవులు తీసుకొని 2-3 పదవులు కూడా తీసుకొని కుటుంబంలో వందల వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ పొందినటువంటి వాళ్ళు పార్టీ విడిచిపెట్టిపోయేటువంటి సమయంలో ప్రతిపక్షంలో ఎదురుగాల్లో నేను గెలిచినటువంటి వ్యక్తిగా పోయినసారి టికెట్ రాకపోవడం అనేది చాలా బాధాకరం, చాలా మనోవేదనకు గురైనా నేను మరి మా నాయకులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు ఈసారి 100కి 1,00,000% న్యాయం జరుగుతుంది. సర్వేల ప్రకారం ఎవరైనా కట్టుబడి ఉండాలి. కాబట్టి టికెట్ వచ్చేది నాకే, 100కి 1,00,000% వస్తుంది. నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు, అన్ని సామాజిక వర్గాలు ఈ సీటును గెలిపించేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి అందరికీ మనం చేస్తున్నాం. కొంతమంది నాయకులు కూడా మనం చేస్తున్నాం. అయ్యా, నాకెవరూ సాయం చేయలేదు, పోటీ చేసినటువంటి వాళ్ళు. నేనే ఒక నాయకుడికి 3 సార్లు ఎమ్మెల్యే ఎన్నికల్లో సాయం చేశాను. ఈసారైనా నాకు చేయాల్సిన బాధ్యత ఉంది. మొన్న ముక్తారు మున్సిపల్ చైర్మన్ పోటీ పెట్టినప్పుడు నాకు ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పి ఆయన్ను విరమింపజేశారు. ఇన్ఛార్జి టికెట్ ఇస్తామని చెప్పి ఆ పంచాయతీ చేసినటువంటి పెద్ద మనిషి కూడా దానికి కట్టుబడి ఉండాలా? ఏ రకంగా చూసుకున్నా కూడా పంచాయతీల ప్రకారమైనా, నాయకుల ప్రకారమైనా, కార్యకర్తల ప్రకారమైనా, ఓటర్ల ప్రకారమైనా, సర్వేల ప్రకారమైనా, గతంలో జరిగినటువంటి అన్యాయం ప్రకారమైన ఏ రకమైన పరిస్థితులు ఉన్నా కూడా టికెట్ 100కి 1,00,000% నాకు వస్తుంది. ఈసారి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. 6 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓట్లు లేక ఎప్పుడు ఓడిపోలేదు. కాబట్టి కొన్ని సమీకరణాల వల్ల విలేని పరిస్థితుల్లో ఓడిపోయింది తప్ప 6 ఎన్నికల్లో 94 నుంచి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓట్లు లేక ఓడిపోయేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా ఓడిపోదు, ఖచ్చితంగా నేనే అభ్యర్థిని. ఆ నమ్మకం చంద్రబాబు నాయుడు గారి పైన, మరి రాష్ట్ర పార్టీ పైన, అధిష్టాన వర్గం పైన నాకు ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నాకు టికెట్ వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మిగతా నాయకులు కూడా నేను మీకు 3 సార్లు సహకరించినాను. మీకు ఎంతో నాకు ఎన్నో అవకాశాలు వచ్చేట్టు కూడా, ఎమ్మెల్యే కాకుండా ఇంకా ఎన్నో అవకాశాలు వచ్చేట్టు కూడా కోల్పోయి సహకరించినారు. ఈసారైనా సహకరించండి, అందరూ కలిసి పార్టీని గెలిపిస్తామని చెప్పి అందరికీ మనం చేస్తున్నాను.
ఒకవేళ టికెట్ రాకపోతే భవిష్యత్ ప్రణాళిక ఏమైనా ఉందా?
వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళు ఏం చేయాల్సింది వాళ్ళు చెప్తారు.
ఏం చేసిన తర్వాత నిర్ణయిస్తాం. 2014 ఎన్నికల్లో అప్పటి పార్టీ పరిస్థితులు
ఇప్పుడు టికెట్ విషయం నేను చెప్పినా నువ్వు చెప్పేదానికి వాళ్ళు చెప్తారన్నమాట ఏం చేయాల్సింది.
నేను చెప్తాను. అప్పటి పార్టీ పరిస్థితుల దృష్ట్యా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండబడి జిల్లా పార్టీ విభాగం అధ్యక్షుడిగా ఉండబడినప్పటికీ కూడా పార్టీ పరిస్థితుల కోసము వరదరాజులరెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. లింగారెడ్డి గారు టికెట్ కూడా త్యాగం చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకు సపోర్ట్ చేశారు. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా లింగారెడ్డి గారికి టికెట్ ఇవ్వాలని పార్టీ అధిష్టానాన్ని కోరుతాను.
కడప జిల్లాలో బద్వేలు వీరారెడ్డి గారు, తర్వాత గుల్లకుంట శివారెడ్డి గారి తర్వాత సీనియర్ మోస్ట్ నాయకుడు నేనే. 81లో తెలుగుదేశం పార్టీ ముందు పుట్టక ముందు కౌన్సిలరు, ఈ రోజుకి 38 సంవత్సరాలు పట్టణ పార్టీ అధ్యక్షునిగా 3 సార్లు ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది. పోయినసారి 16,500తో రాజశేఖర రెడ్డి గారి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యునిగా కూడా ఆయనకు 2,000 పైన తక్కువ వచ్చినాయి. నేను 16,500తో రాయలసీమలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత హైయెస్ట్ మెజార్టీతో గెలిచినాను. 6 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్షంలో మరి పోరాడినాను అవతల ప్రభుత్వంతో, రాజశేఖర రెడ్డి గారితో. తర్వాత నేను ఎదురుగాల్లో గెలిచినటువంటి వ్యక్తిని, పార్టీ గాల్లో గెలవలేదు. తర్వాత ఇది నాకు 6వ ఎన్నిక. 94లో లక్ష్మీపార్వతి వల్ల టికెట్ రాలేదు. 99లో లేటుగా వచ్చి 2000తో ఓడిపోయినాను. 2004లో బీజేపీకి ఇచ్చినారు. మళ్ళీ ఇండిపెండెంట్గా 16,000తో ఓడిపోయినాను. తర్వాత మళ్ళా 2009లో 16,500తో గెలిచినాను. నేనే నాకు టికెట్ ఇవ్వలేదు, అయినా పార్టీకి చేసినాను. ఇది వచ్చేది 6వ ఎన్నిక కాబట్టి తప్పకుండా నాకు టికెట్ ఇస్తారు. మొత్తం కౌన్సిలర్ల బలం కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచులు, ఎంపీటీసీలు, వేలాది మంది కార్యకర్తలు, ఓటర్లు అందరూ కూడా నాతో పాటు ఉన్నారు. నాకు గతంలో జరిగినటువంటి మరి ఆ యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క ప్రజాభిప్రాయము, నాయకుల అభిప్రాయం కూడా పార్టీ నివేదికలు ఉన్నాయి. దాని ప్రకారం ఖచ్చితంగా 100% నాకు టికెట్ వస్తుంది. ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా 30,000తో గెలిచేటువంటి సీటు ఈ ప్రొద్దుటూరు పట్టణంతో ఎంపీ కూడా తప్పకుండా గెలుస్తుంది. నాకే తప్పకుండా టికెట్ వస్తుంది. కార్యకర్తలు, నాయకులు అపోహ పెట్టుకోవద్దు, అనుమానాలు పెట్టుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతను బట్టి ఇస్తారు. నేను అందరూ పార్టీని మోసం చేసి లబ్ధి పొంది గెలిచి లేకపోతే ఓడిపోయి అన్ని విధాలుగా లబ్ధి పొంది పార్టీకి అన్యాయం చేశారు. నేను నష్టపోయి కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి విధేయునిగా ఉన్నాను, నిబద్ధతగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను. ఎటువంటి మరి అక్రమాలు, అన్యాయాలు, అవినీతి కూడా పాల్పడలేదు. అన్ని వర్గాల ప్రజలు నాకు ఉంది. నేను వివాదరహితుని, తప్పకుండా నాకు టికెట్ వస్తుంది. జిల్లాలో అందరికంటే అత్యధిక మెజార్టీతో గెలిచేదానికి సిద్ధంగా ఉన్నాను. ఈసారి మాత్రము త్యాగాలు చేయడానికి నేను సిద్ధంగా లేను. నేనేమి శిబి చక్రవర్తిని కాదు, సారికి త్యాగం చేయను. నేను త్యాగం చేసినా కూడా ఇక్కడ త్యాగం చేసే వాళ్ళు ఎవరు లేరు.
సవాలే రాదు.
కాబట్టి పార్టీని కాపాడేదానికోసమైనా నేను తప్పకుండా పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. టికెట్ నాకే వస్తుంది.